Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న ములకలచెరువు, మదనపల్లి, అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో ఈరోజు స్టాక్ అయితే ఒక ముప్పై నలభై శాతం అయితే తగ్గింది. నిన్న మదనపల్లిలో వాన చూసుకుంటే నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి నైట్ పదకొండు పన్నెండు వరకు అయితే వాన పడింది, ఎక్కువగానే పడింది. ఇక ములకలచెరువులో కూడా అయితే నిన్న అయితే వాన పడింది. నిన్న ములకలచెరువులో చూసుకుంటే ఆరు గంటల నుంచి అయితే వాన అయితే పడడం జరిగింది. సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ కూడా పదకొండు వరకు అయితే అక్కడ పడేది నిలిచేది పడేది నిలిచేది అయితే జరిగింది. మదనపల్లి చాలా వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. కానీ ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక నిన్న మదనపల్లిలో పన్నెండు వందల సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా ఆరు వందల నుంచి పదకొండు వందల వరకు నడిచింది. ఇక మొలకల చెరువు విషయానికి వస్తే టాప్ రేటు వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అంగళ్ళ విషయానికి వస్తే పద్నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఒక మండిలో సూపర్ టాప్, ఇంకో మండిలో పదమూడు వందలు, ఇంకో మండిలో పదమూడు వందల యాభై, పన్నెండు వందలు, ఇట్లా పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.